అమలుపరిచే వాళ్ళు చెడ్డవాళ్ళైతే అది సత్ఫలితాలు ఇవ్వదని ఆ రోజే ఆయన చెప్తాడు. రాజ్యాంగం చాలా ముఖ్యం, ఉండాలి. రాజ్యాంగాన్ని అమలు చేసే చిత్తశుద్ధి పాలకులకు ఉన్నప్పుడే ఇది సాధ్యమవుతుందని చెప్పి చాలా స్పష్టంగా ఆ రోజు చెప్పాడు. అందుకే నువ్వు ఎన్ని విగ్రహాలు పెట్టినా, ఈరోజు నువ్వు ఎన్నిసార్లు అంబేద్కర్ పేరు తలిచినా ఆ పేరు తలవడానికి కానీ ఆ విగ్రహాలు పెట్టడానికి కానీ మీకు అర్హత లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి వ్యక్తి ఈరోజు వీళ్ళందరినీ ఉద్ధరిస్తామని మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా, ఈరోజు ఈ యొక్క మండపేట సభలో ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది మీ బాధ్యత చెప్పడానికి వచ్చాను. ఈ రాష్ట్రంలో జరిగే అన్యాయం చెప్పడానికి వచ్చాను. భవిష్యత్తులో ఇదే పరిపాలన కొనసాగితే ఏమవుతుందో చెప్పడానికి వచ్చానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నిన్నే విశాఖపట్నంలో పినక పినగాడి వేపగుంట రోడ్డు, ఇక్కడ చూస్తే పెంటకోట వెంకట అప్పారావు సంతోషి ఒక సంవత్సరం మునిపే పెళ్ళయింది. ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, సుఖంగా ఉన్నారు. నిన్న సాయం మొన్న సాయంత్రం ఆ రోడ్డు మీద వస్తూ ఆ రోడ్డులో గుంతలుంటే ఆ గుంతలో పడిపోయి ఆవిడ ఇమ్మీడియట్గా కిందన పడి తలకు గాయాలు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అన్ని వ్యవస్థలు నాశనం చేశారు. ఆర్అండ్బి రోడ్ల వ్యవస్థ నాశనమైంది. వ్యవసాయ శాఖ మూసేశారు. ఆర్అండ్బి శాఖ అసలే లేదు. ఇరిగేషన్ అసలు పనిచేసే పరిస్థితి లేదు. హాస్పిటల్ పనిచేసే పరిస్థితి లేదు. ఏదో స్కూల్స్కి రంగులేస్తే విద్య వచ్చేస్తుందని మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎవరు కూడా తెలుగు ఇంగ్లీష్ మీడియం అపోజ్ చేయడం లేదు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడో రెసిడెన్షియల్ స్కూల్లో కానీ ఒక పద్ధతి ప్రకారం ఇంగ్లీష్ కూడా మీడియం పెట్టాం. ఈయనేదో వచ్చి అందరూ అపోజ్ చేస్తున్నారు, నేనేదో ఇంగ్లీష్ మీడియం పెడుతున్నా, పేదవాళ్ళకి ఇంగ్లీష్ మీడియం పెడుతున్నా అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇంగ్లీష్ మీడియం తప్పలేదు, కానీ నాలెడ్జ్ అనేది ఇంగ్లీష్ మీడియంతోనే రాదు, మాతృభాషతోనే వస్తుంది. ఈరోజు ఇక్కడ మామూలు ప్రాంతంలో చదివిన మన పిల్లలు అమెరికాకు పోయి బ్రహ్మాండంగా రాణిస్తున్నారంటే వాళ్ళు గ్రామాల్లో చదివారు తప్ప ఇంగ్లీష్ మీడియంలో కాన్వెంట్ స్కూల్లో చదవాల. అలాంటి ఇంగిత జ్ఞానం లేకుండా రాజకీయ ఉపన్యాసాలు చేసే పరిస్థితికి వస్తున్నాడు. నేను ఇరవై ఐదు సంవత్సరాలకు మునుపు నేను ఒకటే ఆలోచించాను, తెలుగు పిల్లలు నాలెడ్జ్ ఎకానమీలో ముందుకు పోవాలని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ప్రమోట్ చేశాను. IT promote చేసి ఒక ఆయుధంగా మన పిల్లలకి ఇచ్చాను. ఈరోజు మీ ఊర్లో మీరు చూడండి, ఊరికి పది మంది, ఇరవై మంది, ముప్పై మంది, వంద మంది కూడా హైదరాబాదు, బెంగళూరు, అమెరికాకి వెళ్ళారు. అక్కడ ఉండే వాళ్ళకంటే బాగా పనిచేస్తున్నారు. వీళ్ళంతా ఇంగ్లీష్ మీడియంలో చదవాల, తెలుగు మీడియం స్కూల్లో చదివారు, నాలెడ్జ్ సంపాదించారు.